ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. గురుగ్రహం రాశి మారడం జరిగింది, దాని ప్రభావాలను వీడియో అందజేసాను చూడండి. అలాగే రాహుకేతులు రాశి మారుతున్నారు, దీని ప్రభావం కూడా మీకు వీడియో అందజేస్తాను చూడండి. అలాగే ఈ 19వ తారీఖున ఈ రాహుకేతులు రాశి మారే సందర్భంలో పరిహార ప్రక్రియలు జరుగుతాయి. ప్రతి నెల నెలకు 2 సార్లు జరుగుతున్నటువంటి సామూహిక పరిహారాలు కూడా అదే జరుగుతాయి. మే నెల రెండో భాగంలో జరిగేవి వీడియో అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది కొంచెం. ఈ 15 రోజులు కూడా చాలా కాలం పెండింగ్ ఉన్నవి పనులు పూర్తవుతాయి, ఇన్కమ్ సోర్సెస్ మొదలవుతాయి. మీకు ఏదైనా పెండింగ్ ఉంటే మీ పని మీరు చేయండి, ప్రశాంతంగా పని చేసుకోండి. మీరు చెప్పదలుచుకుంది చేయదలుచుకుంది సూటిగా చెప్పండి, మొహమాట మొదలుపెట్టండి. ఆర్థికంగా ఉన్నతమైన స్థితికి వస్తారు. అకస్మాత్తుగా డబ్బులు ఏమైనా లాభాలు కలుగుతాయి. సెటిల్మెంట్ ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. ఆస్తులకు సంబంధించి సెటిల్మెంట్ లాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం పూర్తిగా కనబడుతోంది. ప్రశాంతత చిక్కుతుంది, మనోధైర్యం వస్తుంది, పనులు సాఫీగా పూర్తవుతాయి, పర్వాలేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of swords, present 10 of cups, future king of cups. ఇదే మళ్ళీ కన్ఫర్మ్ చెప్తుంది. మీ గతంలో కూడా గౌరవప్రదంగా కొంతకాలం గడిచిన పరిస్థితి, చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమీ లేవు, ప్రశాంతంగా కొంతకాలం గడిచింది. ప్రస్తుతం వచ్చేసరికి మీకు ఫ్యామిలీ మెంబర్స్తో లైఫ్ ఎంజాయ్ చేయడం, పీస్ఫుల్ వాతావరణం అంతా ఉంటుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. చెప్పుకున్న సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో కూడా పర్వాలేదు. ఒంటరిగా ఉన్నా కానీ ఎంజాయ్ చేస్తారు లైఫ్ని, ఎవరిని పట్టించుకోరు. మీకేం కావాలి, మీరేం చేయాలనుకుంటున్నారు, మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి, ఇవే ప్లాన్ చేసుకుని జాగ్రత్తగా మీరు సిస్టమేటిక్గా లైఫ్ గడిపే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా. నైట్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా మీరు మనసులో మాట బయటికి చెప్పాలి అంటే 1-2 సార్లు ఆలోచించి చెప్పండి. మాట జారద్దు, నోరు జారద్దు, అనవసరంగా ఎవరితో ఏ రకమైన డిస్కషన్ ఏమీ చేయవద్దు. ఒక్క మనిషిలో మనసులో ఉంటే రహస్యం, బయటకు వస్తే రహస్యం కాదు.
ఇది మీరు తెలుసుకోవాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, ఫైనాన్షియల్ మీకుండే కెపాసిటీ కానీ ఇవన్నీ కూడా ఎవరితో డిస్కస్ చేయొద్దు, ఏం మాట్లాడద్దు, సీక్రసీ మెయింటైన్ చేయండి. డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు, ఎవరికి ఫ్యామిలీ మెంబర్స్ డబ్బు సపోర్ట్ చేసేటప్పుడు మీకు అవసరమా కాదా, ఎన్నాళ్ళు రీపేమెంట్ మీకు వస్తుంది, ఇవన్నీ చూసుకుని పరిశీలించుకుని మీరు చేయండి తప్ప మీరు గుడ్డిగా చేస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా మీకు విడిపోయిన బంధువులు, విడిపోయిన స్నేహితులు కలుస్తారు. మళ్ళీ ఆగిపోయిన ఆప్షన్స్ మళ్ళీ రీఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం శారీరక శ్రమతో కూడిన పనులు టేకప్ చేసి మీరు చేసే అవకాశం ఉంటుంది. అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి సామాజికంగా. ఈ ఫ్రెండ్స్ సర్కిల్ ఇదంతా కూడా ఈక్వేషన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్, అకస్మాత్తుగా చిక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీకు 22, 23, 24 తారీఖుల్లో ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, సడన్గా ప్రయాణాలు చేయవలసి రావడం, ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉద్యోగం చేసే వాళ్ళకి కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 10 ఆఫ్ పెంటికల్స్, మీకు అవసరమా కాదా ఉద్యోగం అనేది మీరు నిర్ణయించుకోండి. ఉద్యోగం అవసరం అనేది పెద్దగా సీరియస్గా మీ మైండ్లో ఉండదు ఇప్పుడు. దాని గురించి పెద్దగా మీరేం ప్రయత్నం చేయరు. వస్తే వచ్చింది, లేకపోతే లేదు అన్నట్టుగా ఉంటుంది తప్ప ఎలాగైనా ఉద్యోగం సాధించాలి అనేటువంటి ప్రయత్నాలు అంత బలంగా ఏమీ కనబడట్లేదు. ప్రయత్నం చేస్తే 25, 26 తారీఖుల తర్వాత దొరికే అవకాశం కొంతవరకు కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా అనుకూలత ఉంటుంది. ఇంట్లో కొంచెం వ్యాపారాలు, ఈ షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఏదైనా కన్సల్టేషన్ కానీ, ఆన్లైన్ మార్కెటింగ్స్ ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. ఒక్కళ్ళు చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎంపరర్, పర్వాలేదు, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకాడుతూ ఉంటారు. ఖర్చు అయిపోతే అయిపోతుందని భయం. మీ డబ్బుకి ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఖర్చు పెడితే అయిపోతుందని ఒక టెన్షన్ ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం చేయండి. మరీ ప్రతిదానికి కాకుండా ఎంతవరకు అంతవరకు అవసరమైనంత ఖర్చు పెట్టుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫెంట్, సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తాయి. ఏదో ఒక ఇబ్బందితో ఉండి ఎవరో మీ దగ్గరికి వచ్చి మీ సహాయం తీసుకుని ప్రాబ్లం సార్ట్ అవుట్ చేసుకుంటారు. అధికమైన గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. మీ యొక్క సమాజంలో మీ చుట్టుపక్కల సర్కిల్లో మీరేమిటి అని చెప్పి అర్థమవుతుంది. అయితే మీరు ప్రయత్నం చేయాలి. మీకేం తెలుసు మీరు చెప్పాలి, చెప్పకపోతే తెలియదు ఎవరికి. మీకున్న ఎక్స్పీరియన్స్ కానీ, మీరు మామూలుగా ఇప్పుడు అందరం వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటున్నాం. ఈ స్టేటస్లో మీరు ఏం చేశారు, మీ ఎక్స్పీరియన్సెస్, నేను పలానా చోట జాబ్ చేశాను, ఇలా ఇలా పెట్టుకుంటూ ఉంటే ప్రస్తుతం ఖాళీగా ఉన్నాను, ఇలా చేయాలనుకుంటున్నాను, మీ మనసులో మాట మీరు చెప్తూ ఉండాలి. చెప్తుంటే మీకు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. మిమ్మల్ని వాడుకుంటారు, ఉపయోగించుకుని మీ ఎక్స్పీరియన్స్ ఉపయోగించుకుని మీకు కూడా ఉపయోగపడతారు.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 3 of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. మగవారి సంబంధించి ఇంకో కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కాబట్టి. Wheel of fortune. మీకు మనసును గాయపరిచే సంఘటన ఏదైనా జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక ఫౌండేషన్ పడి ఉంటుంది. 19, 20 తారీఖుల్లో మీకు మనసు సంబంధించిన మనసు గాయపడే సంఘటన, దీనికి సంబంధించి మీకు ప్రిపరేషను 5, 6 తారీఖుల్లో జరుగుతుంది. ఆ రోజు ఆ టైంలో జరిగిన డిస్కషన్లు కానీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా స్టార్ట్ అయ్యి ఉంటే ఇంట్లో ఎవరికైనా ఆ టైంలో అది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. 19, 20 తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. మనసును బాధ పెట్టే, మనసును గాయపరిచే సంఘటనలు జరిగే అవకాశం కొంతమందికి సమీప బంధు వియోగాలు లాంటివి కొంతమంది జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంట్లో ఎవరైనా సిక్ అయ్యి ఉంటే కనుక ఈ 10, 15 తారీఖులు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే 2-3 రోజుల్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో. ఆడవారికి పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అవకాశాలు వదులుకోవద్దు, నలుగురితో మాట్లాడండి, మనసులో ఫీలింగ్స్ చెప్పండి. మీ ఇన్ఫర్మేషన్ ఏది కూడా బయట అనవసరంగా రివీల్ చేయొద్దు. మీకు వచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైనా మీరు తీసుకుని అది మీకు అవసరమో కాదో అనలైజ్ చేసుకోండి. ఈ message, fake message, fraud message అవి ఓపెన్ చేయొద్దు. వాల్యూడ్ మెసేజ్ అవి ప్రతిదానికి వెంటనే రెస్పాండ్ అవ్వండి, రిపీట్ ఆన్సర్ ఇవ్వండి. ఎవరిని మెసేజ్ చేస్తే అయిన వాళ్ళు ఎవరిని ఏదైనా మెసేజ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే రెస్పాండ్ అవ్వండి దానికి. వైవాహిక జీవితం పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు, బాగానే ఉంటుంది వైవాహిక జీవితం. సంతానపరంగా కూడా పర్వాలేదు. సంతానానికి సంబంధించి ఏవో మార్పులు చేర్పులు కొన్ని అవకాశాలు కనబడుతున్నాయి. ప్రయత్నం చేస్తే చివరిలో అడ్డాలు పడే అవకాశం ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ కానీ, మ్యారేజ్ కానీ, ఉద్యోగాల్లో కానీ ఏదైనా కానీ మీరు కొంచెం అలర్ట్గా ఉండాలి. మీరు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటే మీరే నిర్ణయం తీసుకుని మీరు చేయండి. విద్యార్థుల పిల్లలు బాగుంది, ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు చిక్కులు ఏం కనబడట్లేదు, పర్వాలేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు తీసుకోండి. 6 ఆఫ్ కప్స్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ మేడ కూడా ఇంకో కార్డు తీసుకుందాం, ఉత్తరాషాఢకు కూడాను. Queen of swords. ఉత్తరాషాఢ వాళ్ళు కోరి కష్టాలు తెచ్చుకుంటారు. అనవసరం మాటలు, అనవసరం పనులు, చికాకులు, ఏదో చేయబోయి ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు. దాని మూలంగా ఇబ్బందులు ఉంటాయి. స్వార్థం అవసరం, కానీ మితిమీరిన స్వార్థం ఉండకూడదు. దాని మూలంగా మీరు స్వార్థం ఉన్నా లేకపోయినా మీ ఆ రకంగా మాట్లాడడం మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. శ్రవణ నక్షత్రం వాళ్ళు మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ బయటికి పోకుండా చూసుకోండి. అలాగే ఇక్కడ మీకు మనం మార్కెట్ చేసుకోవాలి అని చెప్పాను కదా జనరల్ గార్డులను. అలాగా మీకు తెలిసిన సమాచారం, మీకున్న విద్యా విజ్ఞానం నలుగురికి పంచిపెట్టే ప్రయత్నం దాచేసుకోవద్దు. మీరు ఏదైనా రీసెర్చ్ చేశారు, అది మీరు దాచేసుకుంటే ప్రపంచానికి తెలియదు, మీతో పాటు వెళ్ళిపోతుంది, అది కనుమరుగైపోతుంది. అలా కాకుండా ఓపెన్ అప్ చేయండి. మీకు ఏం తెలుసు, మీరు ఏం చేయగలరు చెప్పండి అందరికీ. చెప్తే దానివల్ల మీకు ఉపయోగం జరుగుతుంది. మీకు 22 నుంచి 26వ తారీఖు మధ్యలో ఏదైనా మంచి అవకాశం వస్తుంది. అలాగే ఈ junk mails, spam mails open చేయకండి, జంక్ మెసేజ్ని ఓపెన్ చేయొద్దు, ఎక్స్టెన్షన్ .apk files అవి ఓపెన్ చేయొద్దు. ఈ రకమైన జాగ్రత్త తీసుకోండి. అంటే ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ అన్నీ వస్తాయి, ఏపీకే ఫైల్స్ వస్తాయి కదా. నాకు చాలా మెసేజ్ వచ్చాయి, ప్రధానమంత్రి సహాయ నిధి .apk అని మనం ఓపెన్ చేస్తే మన బ్యాంక్ అకౌంట్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇలాంటి పనులు చేయవద్దు, జాగ్రత్తగా చూసుకోండి, మోసపోకుండా. ధనుష్ఠ వాళ్ళు పర్వాలేదు, మీ మిస్టేక్స్ మినిమైజ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, గతంలో జరిగిన పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, మొహమాటం వదిలి పెడతారు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. 24వ తారీఖు తర్వాత మీకు మంచి అవకాశం వస్తుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వ ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ వ్యాండ్స్ నిత్య పూజ చేసుకుంటే ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ పెంటికల్స్ లఘుశ్యామల హోమం చేసుకోండి, మాతంగి హోమం చేసుకోండి, లేదా మాతంగి కవచం చదువుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ పెంటికల్స్ చండీ మూలమంత్రాన్ని హోమం చేయించుకోండి, ఓం నమః చండికాయ నమః, లేదా దుర్గా కవచం ఏదైనా చదువుకోండి, బాగుంటుంది. పర్వాలేదు.